చూసావా? నాకు తెలుసుగా.
శ్రీ కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ పెదకాకాని గుంటూరు జిల్లా. వీరి జత త్వరగా కోర్టులకు రావాలండి. కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు కంబైన్ జత ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ పెదకాకాని గుంటూరు జిల్లా. వీళ్ళ జత త్వరగా కోర్టులకు రావాలి.
చూసావా?
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా.
వచ్చి ఎదురు వచ్చి
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా.
వచ్చినాయి ఏంది?
శ్రీ కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని మండలం గుంటూరు జిల్లా.
2-1 నడవండి.
ఆరో జతకు పెట్టాలి.
కనకదుర్గ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని, గుంటూరు జిల్లా. జనం కొంచెం దూరంగా ఉండాలి, కొంచెం బెదురుతాయంట, దూరంగా ఉండాలి. ఎద్దులు బెదిరినా సెంటర్ తగిలినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, మీరందరూ దూరంగా ఉండాలి, కొంచెం బెదురుతాయంట. పోలీసు వారు కొంచెం సహకరించాలి. కనకదుర్గ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని, గుంటూరు జిల్లా. వీరి జత రన్నింగ్ లో ఉన్నవి.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తంలో 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి ఇనుముక్కల ప్రకాష్ రావు సువార్తమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు ఇనుముక్కల దానియల్ జోసెఫ్ గారు, రత్న కుమార్ గారు, రవికుమార్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఎలగాల వెంకట చంద్రారావు యాదవ్ గారు 5,000 రూపాయలు కలిపి ఐదో బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ ఇండికేటర్ లేరా?
ఈ రోజు ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి, రేపు సాయంకాలం జూనియర్ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఈ రోజు సాయంకాలం 5 గంటల పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తామండి.
కనకదుర్గ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని గుంటూరు జిల్లా. వీరి జత రన్నింగ్ లో ఉన్నవి. నెక్స్ట్ ఐదవ జత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, కొత్తూరు పాణ్యం, నంద్యాల జిల్లా. రెడీగా ఉండాలి సార్ మీ జత. గిత్తల పేర్లు సైరా సమర.
ఏయ్ రాండాబాయ్, మీరు మొత్తం ఇటు రాండి. ఏ ఎద్దులు బెదిరితే మాకు సంబంధం లేదు.
ఈ ఎద్దులు బెదురుతాయంట, కొంచెం కోర్టులో ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి సార్. సెంటర్ కోల్ తగిలినా ఎద్దులు తగిలినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు, మీరు కొంచెం దూరంగా ఉండాలి. కుర్చీ కూర్చోండి మేడం, కూర్చోండి.
కనకదుర్గా తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ కంబైన్ జత పెదకాకాని, గుంటూరు జిల్లా.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి మండలం ప్రకాశం జిల్లా.
దూరంగా ఉండాలా, కొంచెం దూరంగా ఉండాలా, ఇద్దరు బెదురుతాయని కొంచెం దూరంగా ఉండాలా, కోట్ల ఎలక దూరంగా ఉండాలి,
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని అనానా మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముగ్గు గీతకి దూరంగా ఉండాలి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, ఆళ్ల రాజేష్ యాదవ్ గారు ఏఆర్వై బుల్స్. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి. చర్నాకొల్లం ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు. 12 గంటలు బోర్న బరువు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, పెద్దనపూడి పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 14 గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు ట్యాంకర్ దగ్గరికి వెళ్ళాలండి. ఆ ట్యాంకర్కి బొక్క పడిందంటండి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు జాగ్రత్త అయ్యో.
కోర్టులో నుంచి కొంచెం వెనక ఉండాలండి. ఎద్దు తన్నినా పొడిచినా ఏ జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. కోర్టు నుంచి కొంచెం దూరం వెళ్ళాలి మీరు. ఇక్కడ
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు
ఆర్డర్స్ మొత్తం బయటికి వెళ్ళాలండి. ఎద్దు పొడిచినా తన్నినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. ముందు ఏదైనా
గిత్త తన్నినా పొడిసినా ఏదైనా ప్రమాదం జరిగినా కమిటీ వారికి కానీ జత యజమానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఆ మలుపుకునేటప్పుడు కానీ గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, దూరంగా ఉండాలి. గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు ట్యాంకర్ దగ్గరికి వెళ్ళాలి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, ఆళ్ల లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని. 12వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు
అవుటర్స్ మొత్తం లైన్ కి అరాంగా వెళ్ళాలండి. అవుటర్స్ మొత్తం లైన్ కి అరాంగా వెళ్ళాలా?
8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎద్దు తమ్ముతుంది, లైన్ కి వెళ్ళాలా?
ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఏఆర్వై బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు కూర్చున్నప్పుడు లేస్తాం, మీకైనా కూర్చున్నప్పుడు లేస్తాం, మీకే గొంతులు వచ్చింది. మీరేమైనా కూర్చున్నప్పుడు మీరు లేస్తాం. మేము
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. ఏమండి తంతుందండి, మీరు అర్థం చేసుకుని దూరంగా ఉండండి. ఏఆర్వై బుల్స్ ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత రెడీగా ఉండాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మాసాపాలెం శ్రీని గారు, పరమేశ్వరరావు గారు పిలుస్తున్నారు. మల్లవల్లి పరమేశ్వరరావు గారు పిలుస్తున్నారు. ఒకసారి కలవాలి వచ్చి. 4 నిమిషములు ఉన్నది.
ఐదో కార్డు వారు రెడీగా ఉండాలండి. కార్డు కట్టుకొని కోర్టు దగ్గరకు రావాలి త్వరగా.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి. ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. రావాలి, వెనక్కి రావాలి. 3 నిమిషములు ఉన్నది.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యత్నంపూడి కంబైన్. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది.
ఎద్దు తన్నినా పొడిచిన కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. లెగవాలని అక్కడ మీరు
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 92 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, ఎంకేఎం బోస్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు పెదకాకాని. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి 92 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 92 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగాలి.
కోర్టులో లెగపండి మీరు.
92 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగాలి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
కీప్ కాదు, ఎండు కొట్టు. మళ్ళీ అమ్మడికి లైవ్ అని వచ్చింది, లైవ్.